ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. భారతీయ సంస్కృతి మరియు జ్యోతిష్య శాస్త్రంలో కాకికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. సాధారణంగా కాకిని శనిదేవుడి వాహనంగా, అలాగే పితృదేవతలకు ప్రతీకగా భావిస్తారు. మీ ఇంటికి మీ చుట్టూ పదే పదే కాకులు రావడం కేవలం సాధారణ పక్షి సంచారం మాత్రమే కాదు, అది మీకు ప్రకృతి లేదా విశ్వం పంపుతున్న ఒక ముఖ్యమైన సంకేతమై ఉండవచ్చు. మీ ఇంటికి కాకులు పదే పదే వస్తుంటే దానికి గల కారణాలు, అవి సూచించే శుభ అశుభ సంకేతాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సంకేతాలు తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కాకి అనేది అత్యంత తెలివైన పక్షి. దాని ప్రవర్తనలో మరియు అరుపుల్లో కావు కావు అనే రహస్య సంకేతాలు దాగి ఉన్నాయని మన పురాణాలు, జానపద కథలు నమ్ముతాయి. మీ ఇంటి చుట్టూ కాకుల సంచారం పెరిగితే దానిని 4 ప్రధాన అంశాల కోణంలో విశ్లేషించవచ్చు. పితృదేవతల ఆశీర్వాదం మరియు సంకేతాలు ఎలా ఉంటాయి అంటే, భారతీయ హిందూ సంస్కృతిలో కాకిని పితృదేవతలకు అంటే చనిపోయిన పూర్వీకులకు మరియు యముడికి సంబంధించిన వాహనంగా భావిస్తారు. మన భారతీయ సంస్కృతిలో పితృపక్షాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే మహాలయ అమావాస్య సమయంలో కాకులకు అన్నం పెట్టడం అత్యంత పవిత్రమైన ఆచారం. కాకి అన్నం తింటే ఆ ఆహారం నేరుగా పూర్వీకులకు చేరుతుందని నమ్ముతారు. పితృపక్షం కాకుండా సాధారణ రోజుల్లో కూడా కాకులు పదే పదే మీ ఇంటికి వస్తుంటే, ముఖ్యంగా మీరు పెట్టే ఆహారాన్ని తింటుంటే మీ పూర్వీకులు మీపై సంతోషంగా ఉన్నారని, వారి ఆశీర్వాదం మీకు ఉందని అర్థం. వారు మీకు ఏదో ఒక రూపంలో తమ ఉనికిని తెలియజేయటానికి ప్రయత్నిస్తున్నారని భావించవచ్చు. కాకి వచ్చి అన్నం తినకుండా మౌనంగా ఉంటే అది మీకు పితృదోషం లేదా పూర్వీకులకు సంబంధించిన ఏదైనా అసంపూర్ణ కోరిక ఉందని సూచించవచ్చు. ఈ సమయంలో మీరు పితృదేవతలను తలచుకుని వారికి ఇష్టమైన ఆహారాన్ని లేదా దానాన్ని ఇవ్వడం మంచిది. కాకి ప్రవర్తనను బట్టి రాబోయే భవిష్యత్తు గురించి కొన్ని శుభ అశుభ సంకేతాలు అంచనా వేయవచ్చు. మీ ఇంటి పైకప్పుపై లేదా కిటికీపై కాకి కూర్చుని పదే పదే ఉల్లాసంగా అరుస్తుంటే త్వరలో మీ ఇంటికి మీరు ఇష్టపడే అతిథులు వస్తారని లేదా మీకు శుభవార్త అందుతుందని సంకేతం. కాకి తన ముక్కులో ధాన్యాన్ని లేదా ఏదైనా ఆకును పెట్టుకుని మీ ఇంటి చుట్టూ కనిపిస్తే త్వరలో మీకు ఆర్థిక లాభం కలుగుతుందని, ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుందని లేదా వృత్తిలో విజయం లభిస్తుందని నమ్మకం. కాకులు గుంపులుగా వచ్చి మీ ఇంటి పైకప్పుపై లేదా చెట్టుపై కూర్చుని భయంకరంగా ఆవేశంగా అరుస్తుంటే అది మీ ఇంటికి లేదా మీ కుటుంబానికి ఏదైనా సమస్య లేదా కీడు రాబోతుందని హెచ్చరికగా భావించాలి.
కాకి శనిదేవుడికి వాహనం కాబట్టి ఈ పక్షి మీ ఇంటికి రావడం శనిగ్రహ కారకత్వాన్ని సూచిస్తుంది. మీ ఇంటికి కాకి రావడం అనేది మీ కర్మఫలాన్ని సూచిస్తుంది. మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితంగానే కాకి వచ్చి మీ ఇంటికి శుభ సంకేతాలను ఇస్తుంది. అదే సమయంలో శనిదేవుడు న్యాయం మరియు క్రమశిక్షణకు ప్రతీక కాబట్టి మీ జీవితంలో కొన్ని బాధ్యతలు లేదా కష్టాలు ఉన్నాయని, వాటిని మీరు క్రమబద్ధీకరించుకోవాలని కాకి సూచిస్తుంది. మీకు శని దోషం ఉన్నట్లయితే ప్రతి శనివారం లేదా సాధారణంగా కాకులకు నువ్వుల నూనెతో తడిపిన ఆహారం లేదా నల్ల నువ్వులతో కూడిన అన్నం పెట్టడం వల్ల శని దోష తీవ్రత తగ్గుతుందని జ్యోతిష నిపుణులు చెబుతారు. కాకి సంతృప్తిగా తింటే శనిదేవుడు శాంతించినట్టే. కాకుల సంచారం మీ ఇంటి వాస్తు మరియు మీపై ఉన్న నరదృష్టి గురించి కూడా తెలియచేస్తుంది. మీ ఇంటిపై లేదా కుటుంబ సభ్యులపై నరదృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు కాకులు పదే పదే ఆ ప్రాంతానికి వస్తాయి. కాకులు ఆహారం తీసుకోవడం ద్వారా లేదా అరిచే శబ్దం ద్వారా ఆ ప్రాంతంలోని ప్రతికూల శక్తిని తొలగిస్తాయని నమ్ముతారు. కాకి తరచుగా మీ ఇంటి చుట్టూ గుండ్రంగా తిరుగుతుంటే అది దిష్టి దోషం పోతుందని లేదా మిమ్మల్ని రక్షిస్తుందని సంకేతం. కాకులు మీ ఇంటికి వచ్చి అనవసరంగా గూళ్ళు కట్టడానికి ప్రయత్నిస్తే లేదా ఒకే చోట పదే పదే గట్టిగా అరుస్తుంటే ఆ ప్రదేశంలో ఏదైనా వాస్తు దోషం ఉందని లేదా ఆ దిక్కు నుంచి ప్రతికూల శక్తి వస్తోందని సంకేతం. ఈ సమయంలో మీరు ఆ దిక్కులో వాస్తు పూజ చేయటం లేదా ఒక శుభ్రపరిచే ప్రక్రియ చేయడం మంచిది. మీ ఇంటికి కాకులు పదే పదే వస్తుంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతాలను సరైన విధంగా అర్థం చేసుకోవడానికి మేము సూచించే విధంగా ప్రతిస్పందించండి. కాకికి తరచుగా ఆహారం పెట్టడం వల్ల పితృదేవతలు, శనిదేవుడు మరియు నరదృష్టి దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కాకి ఎలా ప్రవర్తిస్తుందో గమనించండి. దాని ప్రవర్తనను బట్టి అది ఇస్తున్న శుభ అశుభ సంకేతాన్ని అర్థం చేసుకోండి. కాకుల అరుపులు మీకు అశుభాన్ని సూచిస్తున్నట్లు అనిపిస్తే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం ధ్యానం లేదా ప్రార్థన చేయండి. కాబట్టి మీ ఇంటికి కాకి రాక కేవలం యాదృచ్ఛికం కాదు. అది మీ జీవితం గురించి, మీ పూర్వీకుల గురించి మరియు మీ కర్మ గురించి మీకు తెలియచేసే ఒక శక్తివంతమైన సంకేతం. దానిని గౌరవించి సరైన విధంగా స్పందించడం ద్వారా మీరు శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.